హాయ్ హాయ్ హాయ్, అందరికీ నమస్తే, ఆదాబ్ అర్సే, ravi varalaxmi vlogs. Friends, ఈరోజు కొన్ని విశేషాలు ఉన్నాయి. నిన్న ఇది ఆకాశం నుంచి, దీన్ని ఏమంటారు మ్యామ్, రెయిన్బో. రెయిన్బో అయితే ఎర్లీ 6 o'clock అట్లా కనిపించింది. కానీ అప్పటికి ఫుల్ వీడియో కొద్దిగా ఎడిట్ చేయడం వల్ల పెట్టలేకపోయినాను. సో అది ఎందుకో నాకు రెయిన్బో అయినా ఇట్లా కొత్తగా అనిపించింది. అంటే ఎప్పుడు ఉండొచ్చేమో, కానీ ఇంకో విషయం ఏంటంటే నేను సరిగ్గా చెప్పలేకపోతున్నా, తడబడుతున్నా. మా వరలక్ష్మికి అడిగితే పాయసం చేసింది. నాకు స్వీట్ అంటే చాలా ఇష్టం భయ్య. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మార్నింగ్. సో అది నిన్నటి విషయం. అది ఇంకో విషయం ఏంటంటే ఈరోజు కొద్దిగా జల్దీ వెళ్దాము గోశాలకి, టైం అయింది కదా. చూడండి, 5 o'clockకే ఇంత వెలుతురు వస్తుంది. అసలు ఎప్పుడైనా నార్మల్గా వర్షాకాలమైనా చలికాలమైనా ఇంత వెలుతురు రాదు. కానీ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? అయితే ఇంకా గోశాలకైతే వెళ్ళాను. వెళ్తే ఇక్కడ మా ఫ్రెండ్స్, మా లిటిల్ ఫ్రెండ్స్ అయితే కలిశారు. సో అక్కడ ఉన్న ఒక అంకుల్ వస్తే అతనికి మేము ప్రతి ఎవరైనా కలిస్తే మాత్రం ప్రతి ఒక్కటి హోమ్ అని అంటాము. అదొక మాకు ఒక యోగాలో అదొక మెయిన్ రూల్ అది. సో అది ఫ్రెండ్స్, ఇక ఈరోజు కొద్దిగా గోసేవ అవి చేద్దామని డిసైడ్ అయినాను. ఈరోజు మొత్తం కడిగేసి మొత్తం క్లీన్ చేసి చేద్దామని డిసైడ్ అయినాను. సో మీకు ఎలా ఉందో ప్లీజ్ ఒక్క లైక్ చేయండి అబ్బా. ఒక లైక్ వల్ల మాకు బూస్టింగ్ పెరుగుతుందని కోరుకుంటున్నాం, అంతే, ఇంకేం లేదు. అయితే ఇక్కడ ఉన్న అన్నయ్యలు ఆల్రెడీ దాదాపు వీళ్ళు వచ్చినప్పటి నుంచి 2 మంత్స్ అవుతుందంట. అప్పటి నుంచి అయితే ఇట్లా గోసేవ చేస్తారు. నేను ఆ 2 మంత్స్ తిరుపతికి వెళ్ళి వెళ్ళకోకుండా ఉండిపోవడం కారణం చాలా ఉన్నాయి కదా. సో అన్నయ్య ఎన్ని రోజులు అయింది మీరు ఇలా సేవ చేయడం అంటే, దాదాపు 2 నెలలు అయింది రవి, నువ్వే కనిపిస్తలేవు అని అనిండే. సో నిన్న గోవుకి ఒక బాబు జన్మించిండు. అంటే గో అదే మీరేమని అనుకోండి, ఆ లిటిల్ బర్డ్ వెనకాల వాళ్ళ అమ్మ చూడు ఎలా వెనకలేసుకొని దబ్బేస్తుందో చూడండి. నిజంగా అమ్మ ప్రేమకి వెలగట్టలేమంటారు కదా, ఇది చాలా నిజమండి, వాస్తవం ఇది. ఒక గోవులైంది, ఒక కోడిలో అయినా, ఒక పిల్లిలైనా, ఒక కుక్కలైనా, ఇది మాత్రం వాస్తవం. ఫైనల్గా అయితే పెండ మొత్తం ఎత్తేసి అక్కడంతా ఎందుకంటే నిన్న డెలివరీ అయింది కదా, అది బి కొద్దిగా బ్లడ్ ఉండి అదంతా క్లీన్ చేసి మొత్తం వాటర్ వేసి మొత్తం బకెట్లతో మోసుకుంటూ కంప్లీట్గా క్లీన్ చేసినాము. సో నాకైతే చాలా అంటే చాలా ఆనందం వేసింది. ఎందుకు అంటే ఊర్లో ఉన్నప్పుడు ఊర్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. సో మాకెప్పుడు అట్లాంటి ఛాన్స్ రాలేదా అని అనిపించినప్పుడు, రవి ఇంకా నువ్వు ఇక్కడికి రా, ప్రతిరోజు 5 o'clockకి ఇక్కడ మనం సేవ చేసుకుందాం, 6 గంటలకి యోగా చేసుకుందాము అని అనిండే. సో సరే బాగుంది కదా అని దాదాపు ఒక 1 వీక్ కావస్తుంది. ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. ఈ బసవన్న లాగా మస్తు, ఇంకేం చెప్పాలా, యోగా క్లాస్కి వచ్చిన యోగా క్లాస్లో అయితే ఇట్లా వజ్రాసనంలో ఉండి ఫస్ట్ ఇదే మెయిన్ ఆసన్, దాని తర్వాత సూర్య నమస్కారం అయితే ఈ విధంగా అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆమె ఊకేది 8 గంటలకా నవ్వుతూ.
సండే కదా అట్లా.
సండే అయితే మండే, మండే అయితే సండే.
పని అయితే తప్పదు కానీ జర లేటు.
నేను యోగా క్లాస్కి పోయి వచ్చే లోపలికి ఈమె చూడు, ఈమె పనితనము చూడాలి. నేను వచ్చి లేపి నిద్ర లేపితే అప్పుడు లేచింది ఈమె.
ఏ లేచినా మామ.
మస్తు లేచినావమ్మా.
లేచి మొహం కడుక్కొని చాయ్.
సరే, ఏం చేస్తున్నావు ఈరోజు? స్పెషల్ ఏంది?
స్పెషల్ ఏం లే, ఎగ్ దోశ చేస్తున్నా.
ఎగ్ దోశ. నిన్న అసలు దోశ చూసుకుంటూ ఆ కారం, ఆ గుడ్డు, కారం గుడ్డు తిందామా అంట. ఆశలు ఎక్కువైపోయినాయి నీకు. చికెన్ మటన్ కొన్ని రోజులు బంద్ చేద్దామా?
బంద్ చేద్దాం.
సరే మరి, ఓకేనా బంగారం? నెల రోజులు బంద్ చేద్దాం, చూద్దాం. గుడ్డు బి తినద్దు, ఛాలెంజ్ చేసుకొని ఉందామా?
నాన్ వెజ్ కాదు.
గుడ్డు నాన్ వెజ్ కాదా? వెజ్జా? మరి కోడి?
కోడి నాన్ వెజ్.
మరి గుడ్డు?
వెజ్.
కోడి ఎక్కడ, గుడ్డు ఎక్కడి నుంచి వస్తుంది? కోడికెళ్ళి వస్తే మరి అది వెజ్ అవుతుందా, నాన్ వెజ్ అవుతుందా?
వెజ్ అవుతుంది.
వెజ్ అవుతుందా?
రోజుకు ఒక గుడ్డు తినండి, ఆరోగ్యంగా ఉండండి.
అంటే ఏంది నాకు అర్థమైతే లేదా? కడుపుతో ఉన్నారా ఏంది అందరూ? నువ్వు చెప్పేది అట్లనే ఉంది. గుడ్డు నాన్ వెజ్ మమ్మీ.
కాదు. వెజ్.
వెజ్ ఎట్లా వెజ్ చెప్పు? ఇట్లా గుడ్డు వలగట్టంగానే
వస్తుందని వెజ్.
కోడిలోకి వస్తుందని వెజ్జా? ఇంకా ఇంకా కోడి నాన్ వెజ్.
నాన్ వెజ్.
మరి గుడ్డు కొడితే అది నీసు వాసన ఎందుకు వస్తుంది?
అదే నీసు వాసన వస్తే నాన్ వెజ్జా?
చెప్పు.
నీకు ఇది లేదు.
నువ్వు చాలా చాలా.
దేడిది మాకుంది, అట్లుంటుంది మా భార్యతో. కోడిగుడ్డు నాన్ వెజ్ కదా, మరి నిన్న తినద్దా మరి?
పైసలు ఇయ్యి.
శనివారం అని ఇట్లా డూప్ మాటలు అయితే మస్తు చెప్తావు నువ్వు.
పైసలు ఇయ్యి మా ఎగ్స్ తెస్తా.
లేవు నా దగ్గర, పోయిరాపు.
టిఫిన్ చేసుకో.
నేను యోగా చేస్తుంటే అసలు అగో చూడండి, అయ్యో చూడండి చూడండి ఫ్రెండ్స్, <laughs> చూడండి ఈ కాళ్ళకి ఇవి మొత్తము తోలంతా లేస్తుంది.
తినవా? తినవా?
సూర్య నమస్కారమే చేయలేకపోతున్నా, చూస్తుర్రా మొత్తం కంప్లీట్గా. ఇది ఇటే అంటే మనకు ఇటు బి ఇది మొత్తం ఇదేం ఎందుకు అవుతుందో నాకు తెలీదు, కింద కామెంట్ చేయరా. కాలంతా ఇట్లా అయ్యి సూర్య నమస్కారం చేయలేకపోతున్నా. ఇదైతే మస్తు మండుతుంది ఇది.
అట్లా అయిన వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువ ఏం తినొద్దు.
అవునా? ఎందుకు మమ్మీ?
ఎందుకంటే
కారణం
తక్కువ అవుతుంది అట్లా.
అవునా? సరే, నేను నాన్ వెజ్ బంద్, గుడ్డు బి బంద్.
అయితే నేనే తెచ్చుకోవాలి.
బాయ్, తిను తిను మరి, bye.
Tata.
Tata.
Happy morning, happy Sunday అందరికీ.
హ్యాపీ ఫ్రెండ్స్. ఇక ఏదబ్బా ఆ గింజలేవి మమ్మీ నేను దాపెట్టినవి? గోధుమ గడ్డికి చూస్తారు కదా, మొత్తం ఇట్లా మొత్తం కావాలి. కొన్ని కాలేవు, కొన్ని అక్కడక్కడ అయినాయి. దీనికి కొద్దిగా నల్ల మట్టి తీసుకొని సెట్ చేయాలి. చూద్దాం. ఇది ఫస్ట్, ఈరోజు ఫస్ట్ డే అనుకోండి.
ఇగో చూస్తున్నారు కదా, ఇలా ట్రే ఉంటే ట్రేలో ఇట్లా మనం వాడని ప్లాస్టిక్ది ఏదైనా ఉంటుంది కదా, ఇట్లా వేసి వాటర్ వేసి.
నల్ల మట్టితో ఇంకా మంచిగా అవుతుంది. ఈ ఎక్కడ మట్టి చెప్పు ఇది?
నవరాత్రులది.
నవరాత్రుల మట్టి.
నవరాత్రులకి నవధాన్యాలు వేస్తాం చూడు, ఆ మట్టి కదా.
ఆ మట్టి.
ఇక ఎన్ని, 3 డేసా 4 డేసా?
చూద్దాం, 4 డేస్ చూసి వేసుకోవాలి ఇది. ఏం చేస్తున్నావు మమ్మీ? ఓ మమ్మీ, ఏం చేస్తున్నావు?
ఏం లేవు, హెయిర్ ఊకే ఊడిపోతుంది, పెరుగుతలేదు కదా. అయితే ఒకటి చెప్పినుండే, మెంతులు ఇన్ని గుప్పెడు నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఆ నీళ్ళు వంపేసి కొన్ని వాటర్ అట్లనే పెట్టేసి మిక్సీలో పట్టాలి. పట్టి కొంచెం పెరుగు వేసి ఏం కాదు, మిక్సీ పట్టి ఇట్లా హెయిర్కి మంచిగా ఇగో ఈడ మాడ పైన కుదుళ్ళకి కింద మంచిగా అప్లై చేసి ఒక 1 అవర్ తర్వాత,
పెరుగు సలవ కదా. 2 అవర్స్ తీసుకో.
1 అవర్ తర్వాత మంచిగా ఎండినాక షాంపూ, మనం ఏం షాంపూ అయితే వాడతామో ఆ షాంపూ.
కుంకుడుకాయ షాంపూ కదా.
అందరు ఇది వాడరు కదా,
నువ్వు వాడవా?
నేను వాడతా. ఆ షాంపూ వేసుకొని తలస్నానం చేసుకుంటే హెయిర్ కూడా మంచిగా షైనింగ్ అవుతుంది, హెయిర్ పెరుగుతుంది. ఇంకా కొంతమందికి చుండ్రు ఉంటుంది, డాండ్రఫ్.
డాండ్రఫ్.
డాండ్రఫ్ ఉంటే సేమ్ ఇదే ప్రాసెస్ కానీ నిమ్మకాయ వేసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మకాయ పిండి మంచిగా మిక్స్ చేసి అప్లై చేసుకోవాలి.
సరే, నీ హెయిర్ చూద్దాం ఆగు. ఇది ఎన్ని రోజుల్లో గ్రోత్ అవుతుంది?
ఎన్ని రోజులకంటే 6 months, 5 months.
అన్ని రోజులు పెట్టద్దు. అన్ని రోజులు అంటే మన వీడియో ఎవ్వడు చూడడు. అది మెంతులు బరాబరు నెలలో 3 సార్లు నుంచి 4 సార్లు వాడితే హెయిర్ అనేది కొద్ది కొద్దిగా గ్రోత్ అవుతూ ఉంటుంది, సుండ్రు రాదు. గిట్లా చెప్పాలి కానీ 6 months, 10 months, 20 months అంటే ఇక అపరిచితుడు సినిమా చూసినట్టే. ఇంకా ఈరోజు చాలా మంది ఇప్పుడు
ఇక వన్ వీక్లో 2 టైమ్స్ వాడాలి.
అప్డేట్ అయ్యారబ్బా. సంవత్సరాలు నెలలు అంటే కాదు, ఇప్పటికిప్పుడు అయిపోవాలి, 10 రోజులు అయిపోవాలి.
అట్లా అంటే ఇక మిషన్ తెచ్చుకొని వస్తుంది.
ఓకే రైట్. అది ఫ్రెండ్స్ మా వరలక్ష్మి ఆవేదన.
నీకు వస్తుంది మమ్మీ, నాకు వస్తలేదు.
ఏంది
హెయిర్ నీకు ఉట్టిగానే పెరుగుతుంది తెలుసా?
అందుకే నువ్వు ఏడిచి ఏడిచి హెయిర్ పెరుగుతలేదు ఇప్పుడు.
అదే హెయిర్ నాకు పెరుగుమని నీకు పెరగొద్దు.
గుండు చేసుకుంటావు మరి? తిరుపతికి పోదామా?
ఎందుకు?
గుండు చేపిస్తావా?
ఎవరికి? నీకా?
నీకు.
తిరుపతి దాకా ఎందుకు? ఈడనే చేపిస్తున్నాడు.
చెరుగట్టులో చేపిస్తావా?
నా చేపిస్తా.
నీకు చేపిస్తా.
నాకు కాదు, నీకంటున్నా.
నాకెందుకు?
నీకు పెరగొద్దు, నాకు పెరగాలి హెయిర్.
నీకు పెరగద్దు. నువ్వు ఒకసారి గుండు ఇచ్చేసే చెరువుగట్టులో, సరేనా?
ఇస్తే పెరుగుతాయి కదా.
మళ్ళీ జుట్టు పెరుగుతుందయ్యా.
నాకుందే పల్స హెయిర్ అంటే ఇంకా ఇది ఇచ్చిన అనుకో, ఇక 5 సంవత్సరాలు కావాలేమో నా జుట్టు ఇంత రాని.
లేలే, హెయిర్ పెంచనీకి నేను ట్రై చేస్తూ ఉంటా. అప్పటి వరకు డమ్మీ హెయిర్ ఉంది కదా, ఆ డమ్మీ హెయిర్ వాడుకో.
అది సౌరం.
ఏం మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు? ఏంది సండే కదా, ఎనీథింగ్ స్పెషల్ ఏమన్నా చేస్తున్నావా?
చింత చిగురు పచ్చడి చేస్తున్నా, చాలా రోజులు అయింది కదా. మొన్న మార్కెట్కి పోయినప్పుడు తెచ్చినాం కదనే.
ఆహా.
ఇది ఇట్లా మా మమ్మీ ఏమో ఉల్లిగడ్డ, రొయ్యలు ఉంటాయి చూడు, రొయ్యలు, బొమ్మిడి చేపలు, అవి వేసి కూడా వేయొచ్చు అంట.
అవునవును ఉంటాయి.
ఇక మాకు అవి ఉన్నాయా?
ఆహా.
లేవు కదా, మనం తినం కదా, తెచ్చుకోం కదా. ఇంకో ఇది ఇట్లా ఈ కట్టెలు అన్నీ తీసి ఎండుమిర్చి వేయొద్దంట, అట్లా ఇట్లానే చేయాలంట.
కట్టెలు బి వేసారు, అది మంచిగా టేస్ట్ ఉంటుందిగా. ఎవరు చెప్పారు?
అది మా మమ్మీ చెప్తుంది.
కట్టెలు బి మంచిగా పుల్ల పుల్లగా ఉంటాయి కదరా భయ్.
ఇవి ఇట్లా తింటుంటే ఇట్లా వస్తాయంట, దంగే అంటే ఇవి.
ఏం దొంగ.
ఎండుమిర్చి ఎల్లిపాయలు వేసి వేయాలి.
ఇక మనం బిల్డింగ్ మీద వండుకోమా?
పండుకోమి, అయిపోయింది ఎండాకాలం.
అంతేనా? ఇట్లనే వెదర్ బాగుంటే చాలా బా.
కానీ ఏం చలి పెడుతుంది.
ఈ టైంకే కదా పొద్దుగాల పొద్దుగాల అంత అనిపిస్తలేదు కానీ.
ఈ టైంకి కాదే, రాత్రికి నుండి.
అదే పెరిగి.
అగో, కానీ ఇంత ఉరుముతుంది కానీ అది ఎక్కడనో వర్షం పడుతుంది, ఈడ పడతలేదు.
కానీ ఊర్లలో పడని మంచిది కదా.
ఈడ నార్మల్ పడుతుంది.
ఊర్లలో ఈడ నార్మల్ పడినా కానీ.
ఇది వేయొచ్చా?
ఏంటి బావి చూద్దాం ఇక్కడి.
చింత చిగురు పువ్వేమో.
చింత చిగురు పువ్వా? ఇది వేయచ్చా ఏమోనే, తింటా ఇది డైరెక్ట్గా.
చీ,
పుల్లగుందే.
మళ్ళీ చింత చిగురు పుల్లగా ఉండకపోతే ఎట్లుంటుంది?
వెయ్యి మరి.
కానీ ఇది ఎంత అవుతుందా అనిపిస్తుంది నాకు. కానీ చింత
కానీ మనం ఏదైతే వద్దని పడేస్తామో దాంట్లోనే ఎక్కువ బలం ఉంటుంది, గుర్తుపెట్టుకో. బాగానే ఉంది. ఇగో ఈడేమో ఖరాబ్ అయిందిరా. అరే ఖరాబ్ అవుతుంది కదనే.
ఖరాబ్ కాలే, అది ఖరాబ్ కాదు, అట్లనే ఉంటుంది కలర్.
ఆహా.
కానీ ఇట్లా వర్షంలో బయటికి పోవాలనిపిస్తుంది నాకు.
పొద్దున్న నుంచి సినిమా సినిమా అని ఏంది నన్నేమో అంటున్నావు.
మళ్ళీ ఏంది మళ్ళీ నిన్న నుంచి ఒకటి అయిపోతే ఒకటి, ఒకటి అయిపోతే ఒకటి.
ఏం చేయాలి చెప్పు? ఇంటికాడ ఉంటే పనులు లేవు. ఇంటికాడ సినిమాన చూస్తే జర రిలీఫ్ అని ఉంటుంది.
నేను బయటికి పోయి అట్లా తిరిగేస్తాను.
బయటికి పోనీకే ఫ్రెండ్స్ ఉన్నారా నాకు?
నేనున్నా కదా, ఫ్రెండ్సే కావాలా ఏంది?
ఒకవేళ నీతో పాటు పోవాలన్నా కానీ కొద్దిగా ఆర్థిక ఇబ్బంది ఉందిగా మనకి.
ఎప్పటికి ఉంటుంది, లైట్ తీసుకోవాలి.
కానీ నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం తెలుసమ్మా.
అయ్యో బిస్కెట్ వేయకమ్మా, చాయ్ తాగేసిన, చాయ్ లేదు.
ఎందుకు తెలుసా? ఇట్లా ఎందుకంటే ఏమని చెప్పాలో నాకే అర్థమవుతలేదు. ఏమని చెప్పాలనుకుంటున్నా అంటే, చెట్టుకి నీరు పోస్తే పువ్వు విసరిస్తుందో తెలీదో కానీ నాకే సారీ,
విసర్జన అంటే ఇది పోతుంది. నీళ్ళు పోస్తే,
బంగారం డైలాగ్ మిస్ అయినాం కదా.
చెట్టుకి నీళ్ళు పోస్తే
కాదు బంగారం కలవవా నువ్వు?
ఆమె
ఆమె ఏడుంటుందేమో తెలియదు కానీ ట్రై
బంగారం అక్క నువ్వు ఏడున్నావో కొంచెం కామెంట్ చెయ్యి, మా తిక్కలైన వస్తాడు.
మాకు చెప్పక్క, మేము బి వస్తాం. మేము బి నేను వస్తా. నేను వచ్చి అక్క నీకు పెద్ద ఫ్యాన్ అక్క అంట. ఫ్యానా? మీద చూస్తుంది ఫ్యాన్.
ఉషా ఫ్యానా?
లేదు, ఆల్టో ఫ్యాన్ నేను కనిపెట్టిన. అరే మమ్మీ ఇది ఎందుకు పడేసినావురా నాయనా, దీంతో నాకు పచ్చడనా చేయరాదే.
ఆడ ఆ పిల్ల బాత్రూమ్ పోసింది, చేసుకో.
ఏ పిల్ల బాత్రూమ్?
ఓ దీంతో పచ్చడి తెలుసా, చాలా టేస్ట్ అంటే టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. నిజం చెప్తున్నా వాస్తవానికి. ఎందుకంటే ఇది మా మమ్మీ చేస్తుండే. దీన్ని ఏమంటారు మమ్మీ, దీంతో ఎట్లా చేస్తావు చెప్పు పచ్చడి?
అట్లనే చేస్తా.
పచ్చడి అయితే సూపర్ ఉంటుంది భయ్యా, నేనైతే టేస్ట్ చేసిన.
ఇగో అది కవర్లో తీసుకొని అత్తమ్మ దగ్గర పోయి చేపించుకుంటూ.
అందరూ దీని మీద ఉన్న గొర్రె కదా, సారీ సార్ గొర్రె కదా, సారీ ఇది ఏంది మమ్మీ, రొయ్యనా? ఏహే చెప్పు, ఇది ఏంది, బీరకాయ కదా?
కాదు, మేక.
బీరకాయ లోపటున్న తెల్లదనాన్ని చూస్తారు కానీ మీదున్న ఇది ఉంటుంది చూడండి గరుకు గరుకు, దీంతో చాలా vitamin B, C, D, E వరకు బి ఉన్నాయి దీంట్లో.
మేక.
సో దీన్ని పడేయకండి, చాలామంది తెలియక పడేస్తారు కానీ దీంతో పచ్చడి మాత్రం ఒక లెవెల్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఈ పచ్చడి. చేయరాదు మమ్మీ, ఎందుకు అట్లా చేస్తున్నావు?
మమ్మీ ఇలా టాయిలెట్ పోసిందా?
పోస్తే పోయాను, కడిగాను చేయి,
పో కడిగి. నేను చెప్తుంటా, నువ్వు చేసుకోవాలి.
చెప్తుంటే చేసుకోవాలి. సరే చేస్తా. ఎందుకు ఆ పిల్లలు వచ్చిర్రా మమ్మీ?
సరే, అది చేస్తావు కానీ వచ్చింది ఆ పొట్టిది రాలే.
నువ్వు అబద్ధాలు ఎందుకు మాట్లాడతావు మమ్మీ? అసలు వచ్చిందా?
ఆ పొట్టిది రాలే.
అప్పటి నుంచి వస్తుంది ఆ పిల్ల, వస్తలేదు ఆ పొట్టి పిల్ల.
ఆ పొట్టిది రాలే.
ఏందో ఏమో, నాకు అడగంగానే ఇట్లనే చేస్తావు నువ్వు.
నిన్న సేమియాలు ఎవరు చేసిర్రు?
అది అడగంగా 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 అర్ధ లీటర్ పాలు తెస్తే అప్పుడు చేసింది మా
చాయ్ ఎవరు పెట్టిర్రు? మరి
గట్లుంటుంది మాది.
పో పిండి విసుకు మామి, ప్లీజ్ మామి, కొంచెం హెల్ప్ చేయి మామి.
పీసుకుతానే ఇప్పుడే తింటామా ఏంది? 8 గంటలకు కదా తినేది.
నానబెట్టి పెడితే మంచిగా మెత్తగా.
అవును మరి ఈరోజు చికెన్ తేయలేదు, ఏం చేయలేదు, గుడ్లే ఉన్నావు, గుడ్లే తిన్నావు, మరి ఏం అనిపించలేదా చికెన్ తినలేదని? ఈ మధ్య చికెన్ పెడతలేను, మటన్ పెడతలేను, అసలు ఏం పెడతలేను. ఇక ఎంత మా భార్య అయితే ఎంత బాధపడుతుండొచ్చు తెలుసా చికెన్ మటన్ లేక. ఒకప్పుడు తిను తిన అంటే వద్దండి కొంచెం తింటానండి అంటాడు. ఇప్పుడు నాకు నాది ఇది ఈ చెయ్యి కోసిచ్చిన 3 పూటలు తింటుంది.
నీ చెయ్యి మటనా చికెనా తిననీకే?
అట్లా తిండిపోతు.
ఆ? ఎవరు?
నేను తిండిపోతున్నా అని చెప్తున్నా.
నువ్వు ఇది తింటా అంట. ఇక ఇట్లా ఇట్లా అనొద్దు, తినాలి.
సరే నేను బి పెడతా, కారం పెడతా.
కారం కాదు ఇది. ఎట్లా మరి తింటే నీ ఫేస్లో ఎక్స్ప్రెస్ అనొద్దన్న అట్లా.
పుల్లగా ఉంది.
స్నానం చేస్తా.